ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. అది ఈరోజు మన టాపిక్ ఏమంటే మద్యం స్కామ్లో ఏం జరిగింది, దానికి ఎవరు బాధ్యతలు. ఏపీలో జరిగింది మద్యం స్కామ్ మూడు వేల రెండు వందల కోట్ల నుంచి మూడు వేల ఐదు వందల కోట్లు, దాన్ని అంతిమంగా పొందిన వాళ్ళు ఎవరు అనేది అని తెలుసుకున్నాం. ఈ మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారనే సమాచారం ఎక్కువ అయింది. ఎందుకంటే ఈ డబ్బు తీసుకున్న వాళ్ళందరూ కూడా జగన్ వైపే చూపిస్తున్నారు, జగన్ గారికే చేరింది ఈ డబ్బంతా అనేది ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. విజయసాయి రెడ్డి గారి నుంచి రాజ కసిరెడ్డి గారు, చాణక్య గారు, మిథున్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరూ ఇది డబ్బంతా జగన్మోహన్ రెడ్డి గారికి చేరింది. మూడు వేల ఐదు వందల కోట్లు మద్యం స్కాము అమౌంట్ అంతా జగన్ గారే అంతిమంగా లబ్ధి పొందారు కాబట్టి జగన్ గారి వైపే చూపిస్తుంది. ఫస్ట్ సిట్ దర్యాప్తు పూర్తి అయినట్టు ఉంది. పూర్తి వేగంగా అందరినీ పట్టుకున్నారు, అందరూ స్టేట్మెంట్లు తీసుకున్నారు. ఎవరెవరు ఎంత డబ్బు కట్టారు, సజ్జల శ్రీధర్ రెడ్డి వాళ్ళు కూడా చెప్పింది ఏమంటే మేమైతే డబ్బులు ఏం తీసుకోలేదు, మొత్తం మిథున్ రెడ్డికి ఐదు కోట్లు, మిగతాది నెల నెల యాభై నుంచి అరవై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చామని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తే పక్కా జగన్మోహన్ రెడ్డి గారు నెల పదహైదు రోజుల, రెండు నెలల, మూడు నెలల కంపల్సరీ అరెస్ట్ అవుతారు. నేను ముందే నేను ఎలక్షన్ల కంటే ముందే చెప్పిన వైసీపీ ప్రభుత్వం ఓడిపోతుంది ఘోరంగా అని అందరూ నవ్వుకున్నారు, నన్ను చూసి ఎగతాళి కూడా చేశారు, నన్ను కామెంట్లో పెట్టారు చాలామంది, ముందు నువ్వు అని చాలామంది చెప్పి ఇప్పుడు చెప్తున్నా, కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు కాంటే రాసి పెట్టుకోండి. టైం నెల, రెండు నెలల, మూడు నెలల అరెస్ట్ అవుతే పక్కా. ఎందుకంటే ఈ మద్యం స్కాము ఎన్ని వేల కోట్లు, ఢిల్లీ కంటే మించిన మద్య స్కామ్. దీంట్లో అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఏలెత్తి చూపిస్తున్నారు. ఎవరు అంటే మీరు కంటే చూడండి, ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్లో మూడు వంద మూడు వేల ఐదు వందల కోట్లు మద్యం కుంభకోణం, దీంట్లో మిథున్ రెడ్డి ఒకడు, విజయసాయి రెడ్డి ఒకరు, నెక్స్ట్ రాజు కసిరెడ్డి గారు తెలిసింది అరెస్ట్ చేశారు, చాణక్య ఆయన్ను అరెస్ట్ చేశారు, సజ్జల శ్రీధర్ రెడ్డి ఆయన అరెస్ట్ చేశారు. వీళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే ఇది మొత్తము జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చాము, మేము ఏమి తీసుకోలేదు అనేది ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. మరి ఈ డబ్బులు ఇంత సిట్టు దర్యాప్తు చేసింది, ప్రతి ఒక్కరూ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు, ఆ డబ్బు ఎక్కడ పోయిందని తెలియాలి కదా. మరి ఎగ్జాంపుల్ మూడు వేల ఐదు వందల కోట్లు ఈ స్కామ్ అంటున్నారు, ఈ డబ్బులంతా అంతిమ లబ్ధిదారులు ఎవరు చెప్పండి. ఇది ఒకటి ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకొకటి ఏంటంటే భూ భూదందా, భూదందా మీద వేల కోట్ల కుంభకోణం అది. ఇసుక భూదందా ఇది చూస్తే మీకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫైళ్ళు దహనం కేసు ఉంది. ఈ భూదందా చేసిన వేల కోట్లు భూదందా అది ఎవరు చేశారు ఏమి అంటే అన్ని వేలు జగన్మోహన్ రెడ్డి గారి వైపే చూపిస్తున్నారు. మరి ఇంకోటి బటన్ నొక్కే కార్యక్రమం, దాంట్లో లక్షన్నర కోట్ల కుంభకోణం జరిగిందని అది ఒకటి వెలుగులోకి వస్తుంది. చూడండి, అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చుట్టే తిరుగుతున్నాయి. వేల కోట్లు కుంభకోణం అంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టే తిరుగుతున్నాయి. దీనికి ప్రతి ఒక్కరూ బా అధికారులను అడిగినా ఇంకొకరిని అడిగినా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి వైపే చూపిస్తున్నారు. ఇప్పుడు ఎవరైనా విజయసాయి రెడ్డి గారిని అడగండి, రాజు కసిరెడ్డి గారిని అడగండి, మిథున్ రెడ్డి గారిని అడగండి, చాణక్య గారిని అడగండి, సజ్జల శ్రీధర్ రెడ్డి గారిని అడగండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అడగండి, ఎవరు అడిగినా మాదేం లేదు, మొత్తం బాస్కే ఇచ్చినాం మేము, మొత్తం డబ్బంతా బాస్కే చేరింది అని కుంభకోణాలు జగన్ వైపు జగన్ గారి వైపు చూస్తున్నాయి. జగన్ను అరెస్ట్ అవుతే పక్కా కూటమి ప్రభుత్వము పక్కా ప్రణాళికతో ముందుకు పోతుంది. సాక్ష్యాలు అన్నీ సేకరిస్తుంది. ఎనిమిది వందలు తొమ్మిది వందల పేజీలు ఒక బుక్ లెక్క తయారు చేశారు సిట్ అధికారులు. దాన్ని ఆసరా చేసుకొని సెంట్రల్ హోమ్ మినిస్టర్తో కూడా అమిత్ షాతో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మాట్లాడినట్టు తెలుస్తుంది. అరెస్ట్ అవుతే పక్కా. అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీకి ఏమన్నా సానుభూతి వస్తుందా? లేదు అరెస్ట్ చేయకపోతే మనకేమన్నా చెడ్డ పేరు వస్తుందా? ఈ ఇంత కుంభకోణం జరిగి ఈ డబ్బులు తిని వాళ్ళని వదిలేస్తే మనకేమన్నా చెడ్డ పేరు వస్తుందా ప్రజల్లో అనేది కూడా ఈ కూటమి ప్రభుత్వం చూస్తుంది. ఏమన్నా సానుభూతి వచ్చి ఏమన్నా లబ్ధి పొందుతారా? అది కూడా కూటమి ప్రభుత్వంలో ఉంది. కూటమి ప్రభుత్వము దీని మీద ముందుకెళ్లాలనా వద్దా, అరెస్ట్ చేయాలనా వద్దా అనేది ఆలోచనలో పడింది. అరెస్ట్ అవుతే పక్కా అని గవర్నర్ దగ్గరికి ఫైల్ వెళ్ళింది. Home minister, central home minister Amit Shah గారి గారి దగ్గర వెళ్ళింది. ఎందుకంటే అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళారంటే ఇది కూటమి ప్రభుత్వం భాగస్వామ్యం ఉంది. ఓన్లీ తెలుగుదేశం ప్రభుత్వమే ఉండింటే ఒక మాట చెప్పి అరెస్ట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూడా ఉంది కాబట్టి అమిత్ షా గారి దగ్గర కూడా ఫైల్ అయింది. అమిత్ షా గారు కూడా ఓకే అనేసినట్టు సమాచారం, గవర్నర్ గారి దగ్గర ఉన్న ఫైల్ కూడా ఓకే అనేసినట్టు సమాచారం. దీన్ని ఇంకా కూటమి ప్రభుత్వం ఎలా ముందుకు తీసుకెళ్తుంది? అరెస్ట్ చేస్తారా చేయరా? చేస్తే ఏమన్నా సానుభూతి పెరుగుతుందా అతని మీద? లేదు అరెస్ట్ చేయకుండా మనం లీకులు ఇచ్చేసినాం కదా, ఇంత కుంభకోణం జరిగిందని వదిలేస్తారా? వంద రూపాయలు దొంగతనం జరిగిందంటే ఆ వంద రూపాయలు ఎవరి జోలికి వెళ్ళింది, లాస్ట్ ఎవరి దగ్గరికి వెళ్ళింది అనేది లాస్ట్ వరకు చూశారు. అందరు వేలు జగన్ వైపే చూపిస్తున్నాయి. ఈ మ మద్యం కుంభకోణం కావచ్చు, ఇసుక మాఫియా, భూముల మాఫియా, ప్లస్ ఈ బటన్ నొక్కే కార్యక్రమంలో కూడా లక్ష యాభై వేల కోట్లు అవినీతి జరిగింది అనేది అందరికీ తెలుస్తుంది. దీన్ని బట్టి కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేస్తుందా చేయదా? చేస్తే కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందా? చేస్తే లేకంటే వైసీపీకి ఏమన్నా సానుభూతి వస్తుందా అనే దాని మీద తర్జన బిర్జన పడుతున్నారు. పక్క అరెస్ట్ చేయడం అయితే పక్క, కాకంటే లెక్కలు చేసుకోండి, రెండు నెలల, మూడు నెలల, ఆరు నెలల, మూడు నెలల, సంవత్సరమా అరెస్ట్ అవుతే పక్కా చేస్తారు. దీనికి పక్కా సమాచారం, పక్కా ఆధారాలతో కోర్టుకు వెళ్ళి కేసులు నిలబడే విధంగా పక్కా ఆధారాలు సేకరించి అరెస్ట్ చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడావుడి చేయట్లేదు. ఇప్పుడు చూడండి, చాలామందిని అరెస్ట్ చేసినా కూడా అడావుడి చేయట్లేదు. కారణం పక్కా సమాచారం, పక్కా ఆధారాలు సేకరించి కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా అరెస్ట్ చేసే యోచనలోనే ఉన్నారు. ఈ మూడు వేల ఐదు వందల కోట్లు ఈ కుంభకోణం ఎవరికి వెళ్ళింది, దీని అంతిమ లబ్ధిదారులు ఎవరు అంటే ప్రతి ఒక్కరూ ఏలెత్తు చూపించేది జగన్మోహన్ రెడ్డి గారికి. యాభై నుంచి అరవై కోట్లు నెల నెల ఇచ్చాము, మిథున్ రెడ్డికి నెల నెల ఐదు కోట్లు ఇచ్చామని అరెస్ట్ అయిన వాళ్ళలో ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. కాబట్టి ఇంకా కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందా ఏమనేది ముందు చూద్దాం. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.